హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్రిస్పీ స్వీట్ కార్న్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ క్రిస్పీ స్వీట్ కార్న్ని రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దామండి. మనం బయటికి వెళ్ళి కొనుక్కుని తినే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ స్వీట్ కార్న్ క్రిస్పీగా పిల్లలకి చేసి పెట్టేయచ్చు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం మనం ఒక స్వీట్ కార్న్ తీసుకుందామండి. ఫస్ట్ లైన్ అయితే మనం చాక్తో తీసుకున్న తర్వాత మిగతా లైన్స్ అన్నీ కూడా ఇలా చేత్తో తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసుకుని నేను ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ వాటర్లో క్లీన్ చేసుకుందాం. ఇలా క్లీన్ చేసుకుని అప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోండి. ఆ బాండిలో కొంచెం వాటర్ వేసి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వాటర్లో వేసేయండి. వాటర్లో వేసి మనం ఒక 2-3 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. అవి ఉబ్బినట్టుగా ఉడికిపోతాయి కదా, అలా సైజు మారి ఉబ్బినట్లుగా అయితే మనం ఒక జాలీతో వాటర్ అనేది లేకుండా వీటిని తీసేసుకోవాలి. ఇవన్నీ తీసుకుని ఒక బౌల్లో వేసుకుందామండి. ఇలా ఈ స్వీట్ కార్న్స్ అన్నీ కూడా నేను ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత చూసారుగా ఈ స్వీట్ కార్న్ అనేవి చక్కగా కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం దీంట్లోకి కావాల్సిన సాల్ట్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. దీనికోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అంటే రుచికి సరిపడా మీరు తక్కువ ఎక్కువ చూసుకుని వేసుకోండి. అలాగే half table spoon pepper powder కూడా వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మాత్రం రైస్ ఫ్లోర్ వేసుకోండి. రైస్ ఫ్లోర్ వేయడం వల్ల ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు ఇలా చేతితో కలుపుకోవాలి. పిండి అనేది ఈ స్వీట్ కార్న్కి పట్టాలన్నమాట. ఇవి బాగా పొడి పొడిలాడుతూ ఉన్నట్టయితే మనం ఒక చిన్న స్పూన్ తోటి వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదండి దీంట్లో. అందుకే నేను స్పూన్తో కొంచెం యాడ్ చేసి ఇలా కలిపాను. కొంచెం వాటర్ వేయగానే దానికి సరిపోయింది. కార్న్ఫ్లోర్ కాబట్టి ఎక్కువ వాటర్ అనేది అబ్జర్వ్ చేయదండి. వాటర్ మీరు చూసుకుంటూ స్పూన్తో వేసుకోండి. ఇప్పుడు జిగురుగా అయ్యి పిండంతా కూడా చక్కగా ఈ కార్న్ఫ్లోర్కి పట్టేస్తుంది కదా. ఇప్పుడు వీటిని మనం ఒక పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసేయాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మనం స్టవ్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఇవి మాడిపోయి లోపలైతే సరిగ్గా ఫ్రై అవ్వవు, క్రంచీగా అనిపించవు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈవెన్గా ఫ్రై అయ్యి క్రంచీగా వస్తాయండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇలా స్ట్రైనర్తో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి.
చూసారు కదా, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి, అలాగే ఉబ్బినట్లుగా తయారయ్యాయి కదా. ఇలా అయితే మనకి క్రంచీగా వస్తాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపరు పీల్చుకుంటుంది. ఇవన్నీ తీసేసిన తర్వాత మనం నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకుందాము. అంతేనండి, ఈజీగా పిల్లలకి ఇష్టమైన క్రిస్పీ స్వీట్ కార్న్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఈజీగా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చండి. మరి మీరు కూడా ఈ క్రిస్పీ స్వీట్ కార్న్ని మీ ఇంట్లో ట్రై చేయండి. డెఫినెట్గా చాలా బాగా వస్తుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి వేడివేడిగా తింటేనే క్రంచీగా ఉంటాయండి, చల్లారితే కొంచెం మెత్తబడతాయి. మరి క్రిస్పీ స్వీట్ కార్న్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.